కరీంనగర్ జిల్లా జమ్మికుంట ఈరోజు స్థానిక జమ్మికుంట గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు జగ్గారెడ్డి, పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఖండిస్తూ హుజూరాబాద్ నియోజకవర్గ బీజేపీ నాయకులు జగ్గారెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసి గౌరవ ఈటల రాజేందర్కు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ శీలం శ్రీనివాస్, జమ్మికుంట మాజీ సర్పంచ్ సురేందర్ రాజు, అధికార ప్రతినిధి రమాదేవి రెడ్డి, సట్ల సునీల్ గౌడ్, గండికోట సమ్మయ్య, ముకుంద, సుధాకర్, అహ్మద్ బాషా, అప్పం మధు, పరశురామ్ గౌడ్, విజయ్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, మల్లికార్జున్, రాకేష్ గౌడ్, పసునూటి శివ, చిలుక హరికుమార్, వీణవంక శివ, వెంకటేష్, రవీందర్, రాములు, గంగా, భవానీ, సమ్మయ్య, రాజు, సమ్మిరెడ్డి, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా,
కాంగ్రెస్ నాయకులారా,
ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్.
కాంగ్రెస్ నాయకులారా, జగ్గారెడ్డి, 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 మహేష్ కుమార్, మహేష్ కుమార్, మహేష్ కుమార్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ మాతరం, మాతరం,
వందే మాతరం,
మాతరం, మాతరం,
వందే మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బీజేపీ జై బీజేపీ, జై బీజేపీ. జగ్గారెడ్డి, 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 జగ్గారెడ్డి. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. జై బీజేపీ, జై బీజేపీ, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల.
జై బీజేపీ, జై బీజేపీ. జగ్గారెడ్డి down down, Jaggareddy down down, Jaggareddy down down, Jaggareddy down down. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ ఈటల, జై ఈటల, జై ఈటల, జై ఈటల. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
నాలుగు రోజుల క్రితం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, ఎవరికి కష్టం వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో వారందరికీ అండగా ఉంటారని మాట్లాడే ఈటల రాజేందర్ గారి మీద తెలంగాణ ద్రోహి, ప్రభుత్వ భూములతో పాటు స్వతంత్ర సమర యోధుల భూములను కూడా కబ్జా చేసి కబ్జా కోరైన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడిన మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగ్గారెడ్డి జీవిత చరిత్ర మొత్తం ప్రభుత్వ భూములు కానీ, అలాగే స్వతంత్ర సమరయోధుల భూములు కానీ, పట్టా భూములు కానీ వారిని భయపట్టించి కబ్జాలు చేసి ఆయన పబ్బం గడుపు కోసం పార్టీలు మారి ఆ అధికారంలో ఉన్న నాయకుడిని మెప్పు కోసం మాటలు మాట్లాడే జగ్గారెడ్డి, నువ్వు రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన తర్వాత అరవై ఎకరాల అరవై ఎకరాల స్వతంత్ర సమర యోధుల భూముల్ని నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి దాన్ని కాపాడు కోసం ఈటల రాజేందర్ మీరు టీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టేసి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కలిసిన మాట నిజమా అబద్ధమా నీ గుండెల మీద చేసుకొని చెప్పమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దానితో పాటు జస్ట్ ఒక ఎనిమిది నెలల క్రితం, రెండు సంవత్సరాల క్రితం.